ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. సదరు అధికారులు, మహిళా అధికారులు ఫోన్ చేసినా కానీ లేపరు. ఇక్కడ ఎవరైతే కూలీలుగా పనిచేస్తున్నారో కాంట్రాక్ట్ వర్కర్లకి కనీసం జీతాలు ఇయ్యరు. మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి నల్లా నీళ్లు ఇస్తున్నామని చెప్పుకోవడం మొత్తం అబద్ధం. కాబట్టి మొన్న ఈ మధ్యనే ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్పిన విధానం కూడా మీకు గుర్తుంది. మట్టా రాగమయి గారు ఎక్కడ చూసినా లీకులు, ఒకే ఒకే పని పలుమార్లు మరమ్మతులు చేస్తూ అనేక విధాలుగా ఈ తల్లాడ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడే కాదు, ఖమ్మం జిల్లా, తెలంగాణ ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. చేసిన గుంటలే మళ్ళీ వేస్తున్నారు, తీసిన గుంటలే మళ్ళీ తీస్తున్నారు, చేసిన రిపేర్లే మళ్ళీ చేస్తున్నారు. ఈ విధంగా దరిద్రంగా ఉందంటూ ఇక్కడ ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొన్న పాత్రికేయుల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి చెప్పారు, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి, వేసిన పైపులే మళ్ళీ వేస్తారు, ఏ పెట్టిన బిల్లులే మళ్ళీ పెడతారు. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న కూలీలకి, కాంట్రాక్ట్ కూలీలకి జీతాలు ఇవ్వరు. ఫోన్ చేస్తే సదరు మహిళా అధికారులు అస్సలు స్పందించరు. ఈ విధంగా ఈ యొక్క మిషన్ భగీరథ పనులు నత్తనడక నడుస్తున్నాయంటూ ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, తల్లాడ.